నమస్కారం. చాలామంది యాప్ లేకుండా కరెంటు బిల్లు కట్టడం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. దానికి యాప్ కూడా ఉంది. ప్లే స్టోర్లోకి వెళ్ళండి. వెళ్ళి APEPDCL అని ప్రెస్ చేస్తే ఈస్టర్న్ పవర్ వస్తుంది చూడండి కింద. ఇది ఇన్స్టాల్ కొట్టుకోండి. కొట్టిన తర్వాత మనం నెంబర్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇన్స్టాల్ అయింది. ఓపెన్ చేయండి.
ఫోన్ చేసి అడుగు.
ఓపెన్ అయిన తర్వాత ఆప్షన్స్ తెలుగు కానీ ఇంగ్లీష్ ఏదో మనకు నచ్చిన లాంగ్వేజ్ రెండింటిలో పెట్టుకోవచ్చు. తెలుగు పెడతాను.
వర్షం లేదు, మధ్యాహ్నం నుంచి ఎక్కువైంది కదా.
విద్యుత్ బిల్లును చెల్లించండి, యారో బటన్ కొట్టండి.
మూడు రోజులు నుంచి వర్షం.
స్కిప్ కొట్టేసిన ప్రాబ్లం లేదు. లాగిన్ చేసే ముందు మొబైల్ నెంబర్ కొట్టమంటుంది. ఏదో ఒక నెంబర్ కొడదాం, జీరో. దీనికి ఓటీపీ వస్తుంది,
అన్ని కేక్ కావాలి.
zero seven nine four. Verify. Okay, ఎలా కొట్టండి. While using app allow. Add services ఉంది, క్లిక్ చేయండి. ప్లస్ కొట్టండి. మన మొబైల్ నెంబరు, సర్వీస్ నెంబర్ కొట్టండి.
టమాటా కదా ఉడికింది ప్రియాంక, టమాటా పచ్చడి చేశాను. ప్రియాంక, టమాటా పచ్చడి చేశాను, టమాటా ఉడకబెట్టి చేశాను.
పేరు ఏదో ఒకటి ఉండి
ఏం లేదు, చేశాను.
సబ్మిట్ కొట్టండి. సో అలా వచ్చింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే బ్యాక్ ప్రెస్ చేయండి. బిల్ పే కొట్టండి. ఇప్పుడు ఇదిగోండి, ఇదే number, phone number, mobile number. Already payment అయిపోయింది. ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, whether services service was disconnected అని ఉంటే మీది డీలిస్ట్లో ఉంటే ఎస్ అని కంపల్సరీగా ప్రెస్ చేయండి. లేదంటే డీలిస్ట్లోనే ఉన్నది లైవ్లోకి రాదు. కొట్టి పే బిల్, ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది, ఎక్స్ట్రా పేమెంట్ ఉంది. పే బిల్, అడ్వాన్స్ బిల్, నేను అడ్వాన్స్ కనుక ఇంకో పే now amount సమక్స్ మనం అమౌంట్ అంత కొట్టి పే చేసుకోవచ్చు.
టమాటా ఉడకబెట్టాను కదా, పక్కకి అదేదో ఉడక చల్లారిన.
పేటిఎంకి లాగిన్ అయింది. అమౌంట్ కొట్టి పే సెక్యూర్లీ
యాక్చువల్లీ అంటే శనగపప్పు ఉల్లిపాయ.
నెంబర్ అమౌంట్ ఇక్కడ కొట్టేసి ఓకే చేస్తే మన బిల్లు ఆటోమేటిక్గా ప్రెస్ అయిపోతుంది, కట్టడం అయిపోతుంది. Thank you.